హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ కువైట్ కుర్రాడు. మా కువైట్ మేడం గారు వాళ్ళ ఫ్రెండ్కి కేక్ అయితే పంపించారు నాతో ఇచ్చి. వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టి సపోర్ట్ అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఒక ఇంటికి అలా పోయి వేరే ఇంటికి వెళ్ళిపోయి డోర్ కొడుతుంటే చాలా బో సిచ్యువేషన్ అయితే జరిగిందనమాట. చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. అదేవిధంగా నేను మా ఏరియా నుండి అక్కడికి వెళ్ళేటప్పుడు, వేరే స్ట్రీట్కి వెళ్ళినప్పుడు, వేరే ఈదికి వెళ్ళేటప్పుడు రోడ్డు ఎలా ఉంది, ఇక్కడ ఇల్లులు ఎలా ఉన్నాయి ఏంటనేసి మొత్తం కూడా చూడండి. ఈరోజు వ్లాగ్ అయితే సింపుల్గా స్పైసీగా అయితే ఉంటుంది, సూపర్ ఉంటుంది. నవ్వులు ఉంటాయి, ఆటలు ఉంటాయి, పాటలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, సూపర్ అయితే ఉంటుంది. అన్నీ కూడా చూస్తూ ఈ వ్లాగ్ని అయితే ఎంజాయ్ చేయండి ఫ్రెండ్. పెద్ద పెద్ద కార్లు ఉన్నాయిగా, బెంజులు, బిఎండబ్ల్యూ కారు, ఇది బిఎండబ్ల్యూ కారు, బడా బ్యాచ్. ఈ కేకు వాళ్ళ చుట్టాలింటికాడ ఇవ్వాలంట. Bakery item, bakery cookie for order, bakery cookies. Thank you for supporting our business. Bakery cookies అని ఒక విజిటింగ్ కార్డు కూడా ఉంది. మా మేడం గారి ఇంటికి నుంచి ఈ కేకు వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళాలన్నమాట. గత రెండులో, ఇది గత ఒకటి, గత రెండులో దగ్గరే పక్క గల్లీ అనమాట. వీళ్ళు ఆర్డర్ పెట్టేదే డైరెక్ట్ వాళ్ళ ఇంటికే పెట్టారనుకోండి, ఇది అక్కడికి వెళ్ళిపోద్ది కదా. మళ్ళీ అక్కడ తెప్పించుకుని ఇక్కడి నుంచి నాతో పంపుతున్నారు. పడుకున్న సింహాన్ని కెలికినట్టు ఉంటాయి అప్పుడప్పుడు వీళ్ళ పనులు అనమాట. అవునా, ఈరోజు ఫ్రైడే కదా, మధ్యాహ్నం నుంచి ఏం పని ఉండదు కదా అనేసి అన్నం తిని ఓ రెండు కునుకులు లాగాను వెంటనే ఫోన్ వచ్చేసింది. మూడున్నర అయింది టైము. సాధారణంగా నేను ఐదింటికి వెళ్తాను పని చేయడానికి ఇంటికాడ. ఈరోజు శుక్రవారం కదా, కొద్దిగా రెస్ట్ ఉంటుంది అనుకున్నాం, కానీ సంపుడు చంపుతున్నారు పని. ఎండ చూసారు ఎలా ఉందో ఎండ. నేనుండే ఏరియా జహరా, కువైట్లో. ఇవన్నీ కూడా విలేజ్లో ఉంటాయి అన్నమాట, ఊర్లో జహరాలో. చూడండి, ఇదంతా కూడా వీధి రోడ్లు.
నేను ఇంకొక ఊరు వెళ్తున్నాను అనమాట. మా ఊర్లో నుంచి ఇంకొక ఊరు వెళ్తున్నాను. మనకి లక్ష్మీనగరు, శ్రీనగరు అలాగా వీధికి నేమ్లు ఉంటాయి కదా సిటీల్లోనూ. అలాగే ఇక్కడ గత అంటారు అనమాట, పక్క గత అనమాట. మనం వేరే ప్లేస్కి వెళ్ళాలంటే ఉన్న ప్లేస్లో నుంచి గత ఒకటి, గత రెండు, గత మూడు, గత నాలుగు. ఇక్కడ వాహ, నేనుండే ప్లేస్ వాహ. ఆ వాహాలో నాలుగు గతలు ఉన్నాయి. స్ట్రీట్ సెకండ్లోకి వెళ్ళాలన్నమాట ఇప్పుడు. అదే మన ఇంటి దగ్గర బోర్డీ స్కూల్ పక్కన, వాటర్ ట్యాంక్ పక్కన అలాగా ఎలాగంటామో మన ఇంటి అడ్రస్ చెప్పినప్పుడు ఇక్కడ అలాగ ఉంటాయి అడ్రస్ చెప్పాలంటే. ఇదిగోండి బోర్డు వస్తుంది, కారు ఏం లేకపోతే కనుక చూపిస్తాను. వాహా టూ. నేను గత రెండులోకి వచ్చేసాను. ఆ గతలో నుంచి ఒకటిలో నుంచి రెండుకి వచ్చాను. అన్ని తుమ్మ చెట్లే ఎక్కువ ఉంటాయి ఇక్కడ, ఖర్జూరం చెట్లు. స్ట్రీట్ ఎయిట్, గత రెండులో ఎనిమిదో గల్లీలోకి వెళ్ళాలి. ఇదంతా కూడా సూక్ కరాజు, సూక్ మనారు, గల్ఫ్ మార్కెట్ ఏరియా. అలా వెళ్ళిపోతే ఇప్పుడు నేను రైట్కి వెళ్ళాలి. స్ట్రీట్ నెంబర్ ఎయిట్. చూడండి కార్ల ప్రపంచం. ఏ బిడ్డ ఇది కార్ల అడ్డా, చుట్టూ కార్లే, మొత్తం కార్ల అడ్డాలోకి వచ్చినట్టు ఉంటుంది. స్ట్రీట్ సెవెన్, స్ట్రీట్ ఎనిమిది, ఎనిమిదిలోకి వెళ్ళాలి. ఇలా కారు పని ఒకటే ఉంటే బంగారులాగా చే చేయకూడదు ఉండదు. ఈ కారు డ్యూటీతో పాటు పని అయిపోయిన వెంటనే పాకీజా పనులు ఉంటాయి. పాకీజా, ఆ పాకీజా పనుల కోసము కొంత చిరాకు వస్తుంది. ఇక డ్యూటీ చేయాలంటే చాలా ఇబ్బంది పెడతారు. ఏ బిడ్డ ఇది కార్లు అడ్డా చూడండి. మేడం గారు చెప్పిన ప్లేస్కి వచ్చేసాను. ఈ బాక్స్ పెట్టుకుని డ్రైవర్ వాళ్ళ ఇంట్లో డ్రైవర్ అంట బయట ఉన్నారంట, నువ్వు ఎక్కడున్నావు అనేసి మెసేజ్ పెట్టారు. నేను ఎక్కడున్నాను? కార్ల మధ్యలో ఉన్నాను. ఇక్కడ కార్లు తప్ప ఎవరూ లేరు బయట. వచ్చాను, ఎవరో బయట నుంచి ఉన్నారు అనేసి అన్నారు. ఎవరూ లేరు, కార్లు తప్ప. అన్నీ కార్లు ఉన్నాయి. ఎటు చూసినా కార్లు ఉన్నాయి. మరి కార్ల పక్కన ఏమన్నా నక్కారేమో చూడాలి, కనపడరు కదా కార్ల పక్కన ఉంటే.
ఇదిగోండి కార్లు, కార్లు రాజ్యం ఇదంతాను, ఇదంతా కార్లు రాజ్యం. బయట ఎండ సంపుడు సంపుతుంది, మామూలుగా లేదు. పదా బయటికి పోయి డోర్లు కొడుతున్నా. కారుకి హ్యాండ్ బ్రేక్ కింద ఉంటుంది, బ్రేక్ పక్కన ఉంటుంది. హ్యాండ్ బ్రేక్, లెగ్ బ్రేక్ ఇక్కడ. హ్యాండ్ బ్రేక్ లేదు నా కారుకి, లెగ్ బ్రేక్ ఉంది. అబ్బో పెద్ద పెద్ద కార్లు ఉన్నాయిగా, బెంజులు. ఇదో బెంజ్ కారు, ఇదో బిఎండబ్ల్యూ కారు, ఇదో బిఎండబ్ల్యూ కారు. బడా బ్యాచ్. కారు మీద చూడండి దుమ్మెలా ఉంది, గాలి దుమ్మేస్తుంది మూడు రోజులు బట్టి కువైట్లో. కేక్ ఇవ్వడానికి వెళ్ళాను కదా ఫ్రెండ్, చాలా గమ్మత్తు జరిగింది అక్కడ. ఇంటి నెంబర్ పన్నెండు అని చెప్పారు నాకేమో ముందు. నేను అక్కడికే వెళ్ళి డోర్ కొడుతున్నాను, ఎవరో రావట్లేదు, రోడ్డు మీద ఉన్నారంటున్నారు, ఎవరో లేరు చూస్తేనే. ఇంకా అలాగే డోర్ కొట్టి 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 బయట అలాగే ఉన్నాను. అరగంట అయింది, ఎవరు రాలేదు. మళ్ళీ మా మేడం గారికి ఫోటోలు పెట్టాను, ఇది ఇంటి నెంబర్, ఇది ఇదే ప్లేసా మేడం అనేసి పెట్టాను. ముందు అదే ప్లేస్ అన్నారు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఏమైందో కాసేపటికి ఇంటి నెంబర్ పదహారు అని నాకు ఫోటోలను మెసేజ్ పెట్టారు. అక్కడికి వెళ్తే పాపం అక్కడ డ్రైవర్ వెయిటింగ్ చేస్తున్నాడు. ఏంటన్నా బాబు అరగంట బట్టి బయట ఉన్నాను, అదిగో అక్కడ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు వచ్చేస్తున్నాడు అన్నారు అన్నారు. నేనేమో ఇక్కడే వెయిటింగ్ చేస్తున్నాను అనేసి పాపం అతను అన్నాడు. నేనేమో ఇంటి నెంబర్ పన్నెండుకి వెళ్ళాను బస్సు, వీళ్ళేమో పన్నెండు అని చెప్పారు ముందు, మళ్ళీ ఇప్పుడేమో పదహారు అని నాకు మెసేజ్ పెట్టారు. ఇది జరిగింది అనేసి అన్నాను. అలా జరిగింది కామెడీ, మామూలు కామెడీ కాదు. మరి ఇంటి నెంబర్ పన్నెండులో ఎవరు లేరో మరి ఏమైందో తెలీదు, ఎంత డోర్ కొట్టినా రాలేదు. అంతే ఇక్కడ కొంతమంది అసలు ఆర్డర్ పెడతారా రారు. అంటే వాళ్ళది కాదు ఆర్డరు, వేరే ఇంటికి వెళ్ళబోయి నేను అక్కడికి వచ్చాను. వీళ్ళు ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటారు ఒక్కోసారి, పాపం ఆలోచన కూడా అసలు రారు, డోర్లు తీరు. ఇప్పుడు మా మేడం గారిలో మా ఇంటికాడ కూడా అంతే, అలా పది నిమిషాలు పావు గంట సేపు వెయిటింగ్ చేస్తారు. ఆ కేక్ అయితే వాళ్ళ ఇంటికాడ ఇచ్చేసి నేను వచ్చేసాను. వచ్చిన వెంటనే మా సారు దివానీ పని చెప్పారు. దివానీలో ఏం పని చేస్తున్నానో చూడండి.
అందరిదో బాధ అంటే మా సార్దో బాధ. ఈయన శుక్రవారం శనివారం వచ్చిందంటే ఖాళీగా ఉన్న రోజులు అవి. ఇక్కడ నాకు ఆ రోజుల్లోనే మొత్తం దివానీ క్లీనింగ్ అంటాడు, కార్లు తుడువు అంటాడు, ఏదో ఒకటి బయట గీట పైన ఏసీలు తుడిపిస్తాడు. మొత్తానికి నాకైతే ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. శుక్రవారం ప్రశాంతంగా ఉంటుందేమో అనుకుంటాం కానీ చాలా ఇబ్బంది అయితే పెట్టేస్తారు. ఈ రూమ్లో కనపడుతున్నవన్నీ సామానం ఏదైతే ఉన్నాయో ఆ సామానం ప్రతి ఒక్కటి తీసి తుడిసి మళ్ళీ వాటి ప్లేస్లో పెట్టాలి. ప్రతిదీ ఇంచుమించు గంట నుంచి గంటన్నర వరకు అయితే టైం అయితే పడుతుంది. చూడండి, ఇదిగోండి సీరియల్ పెట్టి నాకు చూసుకుంటా నీట్గా క్లీన్ చేసి అనేసి చెప్పేసి వెళ్ళిపోయారు. ఇలా ఉంటుంది నా వర్క్ శుక్రవారం మాటలు. లైఫ్ ఎండ్ అయినప్పటికీ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడైతే పులుసు కారిపోతుంది ఫ్రెండ్.